Hi friends, welcome to Depika Reviewes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. సరగసి పద్ధతి ద్వారా మీ కూతురికి పిల్లలు పుట్టాలంటే ఒక హెల్దీ గర్భం ఉన్న అమ్మాయిని చూసుకోండి అని డాక్టర్ పద్మాక్షికి చెప్తూ ఉంటారు. అది నేను చూసుకుంటాను డాక్టర్ అని చెప్పి పద్మాక్షి అంటుంది. అప్పుడే సడన్గా విహారీ వచ్చి డాక్టర్ అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక పద్మాక్షి, సహస్ర, డాక్టర్ టెన్షన్ పడుతూ లేచి నుంచుంటారు. విహారీ గారు, మీరు స్పృహలోకి ఎప్పుడొచ్చారు అని డాక్టర్ అడుగుతూ ఉంటుంది. అసలు నాకు మత్తు ఎందుకు ఇచ్చారు డాక్టర్, అసలు ఏం చేస్తున్నారో చెప్పండి అని విహారీ అడుగుతూ ఉంటాడు. మీకు మేం మత్తు ఇవ్వటం ఏంటి విహారీ గారు, మీ దగ్గర నుంచి శాంపిల్స్ కలెక్ట్ చేస్తుంటే మీరే అనుకోకుండా స్పృహ కోల్పోయారు, నీరసంగా ఉన్నట్టున్నారని సెలైన్ కూడా పెట్టాము అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. లేదు డాక్టర్, నేను స్పృహ కోల్పోలేదు, నాకు మీరే మత్తిచ్చారు అని విహారీ అంటూ ఉంటాడు. మీకు మత్తివ్వాల్సిన అవసరం మాకేంటి విహారీ గారు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. సంథింగ్ is wrong, ఏదో జరిగింది, అదేంటో తెలుసుకుంటాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ, డాక్టర్ గారిని తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. డాక్టర్ గారు నీ దగ్గర నుంచి కేవలం టెస్టుల కోసం శాంపిల్స్ మాత్రమే కలెక్ట్ చేశారు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అవును బావా, నీరసంగా ఉండటం వల్ల అనుకుంటా నువ్వు సడన్గా స్పృహ కోల్పోయావు అని సహస్ర అంటుంది. నేను స్పృహ కోల్పోవటం ఏంటి అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఒక్కొక్కసారి బాగా టైర్డ్ అయినప్పుడు అలానే అనుకోకుండా అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతారు విహారీ గారు అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇదివరకు ఎప్పుడు ఇలా జరగలేదు కదా అని చెప్పి విహారీ అంటాడు. విహారీ, లక్ష్మికి కళ్ళు రావాలని చెప్పి బాగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నట్టున్నావు. అంతేకాకుండా రుక్మిణి సడన్గా చనిపోవడం, కావేరి బాధ్యత నీపై పడటం, ఇవన్నీ టెన్షన్స్తో నలిగిపోవడం వల్ల నువ్వు అనుకోకుండా అన్కాన్షియస్ అయి ఉంటావు అని చెప్పి పద్మాక్షి అంటుంది. అంతే విహారీ గారు అని చెప్పి డాక్టర్ అంటుంది. సరే అయిపోయింది కదా, టెస్టులకి కావలసిన శాంపిల్స్ అన్నీ తీసుకోవటం అని విహారీ అడుగుతూ ఉంటాడు. అయిపోయింది విహారీ గారు అని చెప్పి డాక్టర్ అంటుంది. అయితే నేను వెళ్ళొచ్చా అని విహారీ అడుగుతూ ఉంటే ష్యూర్ విహారీ గారు అని చెప్పి డాక్టర్ అంటుంది. అత్తయ్య సహస్ర, నేను బయలుదేరతాను అని చెప్పి విహారీ అంటాడు. సరే విహారీ, మేము రిపోర్ట్స్ తీసుకొని వస్తాము అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. Thank God, బావకు నిజం ఎక్కడ తెలిసిపోయిందోనని కంగారు పడ్డాను అని సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర, అనవసరంగా నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టకే, విహారికి ఎట్టి పరిస్థితిలో నిజం తెలీదు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మా, ఇప్పుడు హెల్దీ గర్భం ఉన్న అమ్మాయిని ఎక్కడ చూస్తావు అని సహస్ర అడుగుతూ ఉంటుంది. అవన్నీ నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా సహస్ర అని పద్మాక్షి అంటూ ఉంటుంది. డాక్టర్, హెల్దీ గర్భం ఉన్న అమ్మాయిని తీసుకొని వస్తాను, ఆ అమ్మాయికి కూడా టెస్టులు నిర్వహించి మిగతా ప్రొసీజర్ చేద్దాం అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఓకే, మీరు ఇక బయలుదేరండి పద్మాక్షి గారు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. సరే డాక్టర్, అమ్మాయిని వెతికి తీసుకొని వస్తాను అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక మరోవైపు యమున, లక్ష్మి ఇద్దరు కూడా డాక్టర్ రూమ్లోనే కూర్చొని ఉంటారు. డాక్టర్ లక్ష్మికి టెస్టులు చేస్తూ ఉంటారు. నాకు తెలిసి ఈ అమ్మాయికి చూపు వచ్చుండాలే, ఈ అమ్మాయి చూపు రాలేదని ఎందుకు చెప్తుంది అని చెప్పి డాక్టర్ ఆలోచిస్తూ ఉంటారు. డాక్టర్ గారు, మా లక్ష్మి ఇక ఎప్పటికీ ఇలా చూపు లేకుండానే ఉండాలా అని యమున అడుగుతూ ఉంటుంది. మన ప్రయత్నం మనం చేశామమ్మా, కానీ భగవంతుడు ఈ అమ్మాయికి చూపు ఎందుకు ఇవ్వట్లేదో అర్థం కావట్లేదు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. అమ్మా లక్ష్మి, ఎందుకమ్మా ఆ దేవుడు నీకు ఇలాంటి పరీక్షలు పెడుతున్నాడు? నువ్వు చీమకు కూడా హాని తలపెట్టవు కదమ్మా అని చెప్పి యమున అంటూ ఉంటుంది. యమునమ్మ, నన్ను క్షమించండి, నేను మీ అందరినీ బాధ పెడుతున్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే వీర్రాజు పానకాలు అటుగా వెళ్తూ ఉంటారు. ఎదురుగా వస్తున్న నర్సుని వీర్రాజు చూసుకోకుండా డాష్ ఇస్తాడు. దాంతో వీర్రాజు చేతిలో ఉన్న కత్తి కింద పడిపోతుంది. వీర్రాజు కంగారు పడుతూ ఎవరూ చూడకుండా కింద పడ్డ కత్తిని తీసుకుంటాడు. ఈ విహారి ఎటు వెళ్ళిపోయాడ్రా అని వీర్రాజు పానకాల్ని అడుగుతూ ఉంటాడు. అనుకోకుండా లక్ష్మి ఇదంతా చూస్తుంది. ఇదేంటి వీర్రాజు ఇక్కడున్నాడు? వీర్రాజు రామపురంలో ఉండాలి కదా. అంతేకాకుండా వీర్రాజు చేతిలో కత్తి కూడా ఉంది. విహారీ గారిని అడుగుతున్నాడు. అంటే వీర్రాజు విహారీ గారిని చంపటానికి వచ్చాడా అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే విహారీ గారిని ఈ వీర్రాజు నుంచి కాపాడాలి అని లక్ష్మి మనసులో అనుకొని యమునమ్మ యమునమ్మ అని చెప్పి కళ్ళు లేని దానిలాగా లక్ష్మి నటిస్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి, ఇక్కడే ఉన్నాను అని చెప్పి యమున అంటూ ఉంటుంది. యమునమ్మ, మీరు ఇక్కడే ఉండండి, నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. నేను కూడా వస్తాను లక్ష్మి అని చెప్పి యమున అంటుంది. వద్దమ్మా, నేను వెళ్ళగలను అని చెప్పి లక్ష్మి అంటుంది. సరే లక్ష్మి జాగ్రత్త అని చెప్పి యమున అంటుంది. ఇక లక్ష్మి బయటికి వస్తుంది. యమున తన్ని చూస్తుందా లేదా అని చెప్పి గమనించి వీర్రాజు వెనక్కి వెళ్ళి వీర్రాజు చూడకుండా వెనుక నుంచి ముసుగు వేస్తుంది. ఇక వీర్రాజు ఎవరు ముసుగు వేసింది ఎవరు అని చెప్పి గట్టిగట్టిగా అరుస్తూ ఉంటాడు. వీడి అరుపులకు హాస్పిటల్లో వాళ్ళు అంతా కూడా బయటికి వచ్చేలా ఉన్నారు అని చెప్పి లక్ష్మి మనసులో అనుకొని వెంటనే వీర్రాజుని ఒక గదిలోకి తీసుకెళ్తుంది. వీర్రాజు మొహానికి ముసుగు వేసి వీర్రాజుకి ఎవరూ కనిపించకుండా చేసి ఇనుప రాడ్డు తీసుకొని వీర్రాజుని కొడుతూ ఉంటుంది. ఎవరు నన్ను కొడుతుంది ఎవరు అని చెప్పి వీర్రాజు అడుగుతూ ఉంటాడు. ఇక లక్ష్మి గొంతు మార్చి, రే వీర్రాజు, విహారీ గారి జోలికి వస్తే చంపేస్తాను అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. అంటే నేను విహారీని చంపడానికి వచ్చానని నీకు తెలుసా అని వీర్రాజు అడుగుతూ ఉంటాడు. తెలుసు కాబట్టే ఇప్పుడు కేవలం చిన్న డోస్ ఇచ్చి వదిలేశాను. ఇంకొకసారి విహారీ గారి ప్రాణాలు తీయాలని చూస్తే ముందు నీ ప్రాణాలు పోతాయి అని చెప్పి వీర్రాజుని లక్ష్మి ఇనప రాడ్డుతో గట్టిగా కొడుతుంది. దాంతో వీర్రాజు అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు. ఇక వీర్రాజు అక్కడే కింద పడిపోవడంతో వీడు స్పృహ కోల్పోయినట్టున్నాడు అని లక్ష్మి మనసులో అనుకొని ఇక మెల్లగా రూమ్లో నుంచి బయటికి వచ్చేస్తుంది. విహారీ గారు యమునమ్మ ఎక్కడుండుంటారు అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. విహారీ గారు ఎక్కడికి వెళ్ళారు? నాకు చూపు రాలేదనేసరికి విహారీ గారు బాధతో ఎక్కడికో వెళ్ళినట్టున్నారు అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే విహారీ వెనక నుంచి వచ్చి లక్ష్మి భుజంపై చెయ్యి వేస్తాడు. ఇక యమున కూడా విహారీ పక్కనే ఉంటుంది. ఎవరు నా భుజంపై చెయ్యి వేసింది? నేను వీర్రాజుని కొట్టడం చూశారా? నిజం బయటపడిపోతుందే అని లక్ష్మి కంగారు పడుతూ మెల్లగా వెనక్కి తిరుగుతుంది. ఎదురుగా విహారీ, యమున ఇద్దరు కూడా ఉంటారు. లక్ష్మి చూపు లేందల్లాగా ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే నేనే లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ గారు మీరు ఎక్కడికి వెళ్ళారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళలేదు లక్ష్మి, నేను పద్మాక్షి అత్త సహస్రతో కలిసి టెస్టుల కోసం హాస్పిటల్కు వచ్చాను. వాళ్ళు నా కోసం హాస్పిటల్లో వెయిట్ చేస్తున్నారని వాళ్ళ దగ్గరకు వెళ్ళాను అని చెప్పి విహారీ అంటాడు. విహారీ, మీరొచ్చింది కూడా ఇదే హాస్పిటల్కా? టెస్టులు పూర్తయిపోయాయా? డాక్టర్ ఏమన్నారు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. టెస్టులు పూర్తయ్యాయి, పద్మాక్షి అత్త సహస్ర రిపోర్టులు తీసుకొని వస్తా అన్నారు. నేను లక్ష్మికి కళ్లకు కట్లు ఓడదీయాలని వచ్చేసానమ్మా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. వాళ్ళు ఏ రూమ్లో ఉన్నారు నానా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అదిగో ఆ రూమ్లోనే ఉన్నారమ్మా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. సరే నానా, నువ్వు లక్ష్మిని తీసుకొని ఇంటికి వెళ్ళు, నేను పద్మాక్షి సహస్రతో కలిసి వస్తాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి విహారీ అంటాడు. ఇక లక్ష్మి, నీకు కళ్ళు రాకపోవడం చాలా బాధగా ఉంది లక్ష్మి అని విహారీ అంటూ ఉంటాడు. బాధపడకండి విహారీ గారు, నాకు చూపు వచ్చింది. అంబికమ్మ కుట్రలేంటో తెలుసుకోవడం కోసమే నేను కళ్ళు లేని దానిలాగా నటిస్తున్నాను అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. దేవుడు ఎందుకు లక్ష్మి నీకే ఇన్ని కష్టాలు పెడుతున్నాడు? నువ్వు చాలా మంచిదానివి, ఎదుటి వారికి మంచి చేయాలని చూస్తావు. అలాంటి నీకు దేవుడు ఎందుకు ఇలాంటి శిక్ష విధిస్తున్నాడో అర్థం కావట్లేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. పూర్వజన్మ పాపం అయి ఉంటుంది విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. నువ్వు పూర్వజన్మలో కూడా ఏ తప్పు చేసి ఉండవు లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు యమున సహస్ర పద్మాక్షి ఉన్న రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేసి అటు ఇటు చూస్తూ ఉంటుంది. అప్పుడే నర్స్ బయటికి వచ్చి ఎవరు కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పద్మాక్షి సహస్ర ఎక్కడా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే రిపోర్ట్స్ తీసుకుని ఇంటికి వెళ్ళారు అని నర్స్ చెప్తూ ఉంటుంది. ఓ వెళ్ళిపోయారా అని చెప్పి యమున అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, ఆ అమ్మాయి మీకేమవుతుందో నాకు తెలియదు కానీ పాపం ఆ అమ్మాయికి వచ్చిన కష్టం పగవాడికి కూడా రాకూడదు అని చెప్పి నర్స్ అంటూ ఉంటుంది. ఏమైందమ్మా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అదేంటి మీకు విషయం తెలీదా అని నర్స్ అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పమ్మా పర్వాలేదు అని చెప్పి యమున అంటూ ఉంటే, ఆ అమ్మాయికి పిల్లలు పుట్టరు, ఆ అమ్మాయికి గర్భసంచే లేదు, పాపం ఆ విషయం తన భర్తకి తెలియదంట. అందుకే ఎలాగైనా సరే తన భర్తతో పిల్లలు కావాలని మా డాక్టర్ దగ్గరకు వచ్చారు. మా డాక్టర్ అద్దె గర్భం ద్వారా ఆ అమ్మాయికి పిల్లలు పుట్టించవచ్చని కన్ఫర్మ్ చేశారు. చాలా సంతోషంతో వెళ్ళిపోయింది అని చెప్పి నర్సు యమునకు చెప్తూ ఉంటుంది. యమున షాకింగ్గా, అమ్మా నువ్వు చెప్తుంది సహస్ర గురించేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునండి, పద్మాక్షి గారి కూతురు సహస్ర, వాళ్ళ హస్బెండ్ పేరు విహారీ, వాళ్ళ గురించే చెప్తుంది అని నర్స్ అంటూ ఉంటుంది. సహస్రకు గర్భసంచి లేకపోవడం ఏంటమ్మా, పిల్లలు పుట్టే అవకాశం లేకపోవడం ఏంటి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఆ అమ్మాయికి యాక్సిడెంట్లో గర్భసంచి పోయిందంటండి. ఈ విషయాలు చాలా పర్సనల్, ఎవరికి చెప్పొద్దని చెప్పారు. కానీ మీరు కూడా లేడీసే కదా, ఒక ఆడదాని బాధ ఆడదానికే అర్థమవుతుందని చెప్తున్నాను, ఏమి అనుకోకండి. ముందు ఈ విషయం బయటికి తెలిసిందని తెలిస్తే మా డాక్టర్ గారు నా ఉద్యోగం కూడా తీసేస్తారు అని చెప్పి నర్సు అంటూ ఉంటుంది. అమ్మా ఒక్క నిమిషం ఆగు, నిజంగా సహస్రకు పిల్లలు పుట్టరా అని యమున అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, సహస్రకు పిల్లలు పుట్టరు. ఆ అమ్మాయికి అద్దె గర్భం ద్వారా పిల్లలు పుట్టించాలని వాళ్ళ అమ్మగారు ప్రయత్నం చేస్తున్నారు అని నర్స్ చెప్తూ ఉంటుంది. ఇక యమున ఏం మాట్లాడకుండా టెన్షన్ పడుతూ అక్కడి నుంచి కంగారుగా ఇంటికి బయలుదేరుతుంది. ఇదేంటి అసలు ఇలా ఎలా జరుగుతుంది? సహస్రకు పిల్లలు పుట్టరన్న విషయం పద్మాక్షి మాకెందుకు చెప్పలేదు అని చెప్పి యమున ఆలోచిస్తూ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రోడ్డు మీద వెళ్తూ గురువుగారు యమునకు కనిపిస్తారు. డ్రైవర్ ఒక్కసారి ఆటో ఆఫ్ చేయి అని చెప్పి యమున అంటుంది. ఇక ఆటో ఆఫ్ చేయగానే యమున పరిగెత్తుకుంటూ గురువుగారి దగ్గరకు వెళ్ళి గురువుగారు నమస్కారం అని చెప్పి గురువుగారి కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అమ్మ యమున, చాలా రోజుల తర్వాత కలిశావు, ఎలా ఉన్నావు అని గురువుగారు అడుగుతూ ఉంటారు. ఏదో ఉన్నానులేండి గురువుగారు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక గురువుగారు కళ్ళు మూసుకుంటారు. అమ్మ యమున, తెలియకూడని నిజం ఒకటి నీకు తెలిసిందని అర్థమవుతుంది అని చెప్పి గురువుగారు అంటూ ఉంటారు. అవును గురువుగారు అని చెప్పి యమున అంటుంది. అంతా ఆ దైవ లీలలు అని చెప్పి గురువుగారు అంటారు. సరే గురువుగారు, నేను ఆశ్రమానికి వచ్చి మిమ్మల్ని కలుస్తాను, ఇప్పుడు అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పి యమున అంటుంది. సర్వే జన సుఖినో భవంతు అని గురువుగారు చెప్పడంతో యమున మళ్ళీ వెంటనే ఆటో ఎక్కి ఇంటికి వెళ్తుంది. కోపంగా సహస్ర సహస్ర అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. సహస్ర పద్మాక్షి పరిగెత్తుకుంటూ బయటికి వచ్చి ఏమైంది, ఎందుకలా అరుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నీకు గర్భసంచి లేదా, నువ్వు అద్దె గర్భం ద్వారా విహారితో పిల్లలు కనాలనుకుంటున్నావా అని చెప్పి యమున సహస్రను నిలదీస్తూ ఉంటుంది. ఇక సహస్ర పద్మాక్షి షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.